హాయ్ అండి, ఇవాళ వీడియోలో ఒక చిన్న రెసిపీతో అయితే మీ ముందుకు అయితే వచ్చేసాను. ఇది లంచ్ బాక్స్కి చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి.
అలాగే కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇవి ఫ్రై చేసుకోవాలి. అలాగే కొబ్బరి ఉంటే వేసుకోవచ్చు, లేదా కొబ్బరి పొడి ఒక రెండు స్పూన్లు వేద్దాం. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఆల్రెడీ పల్లీలు కూడా నేనైతే ఫ్రై చేసి ఉంచాను కాబట్టి కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఇది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాం. నూనెగా నూనె వేసుకుందాం. ఎక్కువ నూనె వేద్దు, కొద్దిగా నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర వేద్దాం. వెల్లుల్లి ఒక నాలుగు కానీ ఐదు కానీ రెమ్మలు దంచుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై చేసుకున్నాం. ఈ ఆవాలు, తెల్లగడ్డ కొంచెం కలర్ చేంజ్ అవుద్ది, మంచి స్మెల్ వస్తుంది. ఈ రైస్ కూడా చాలా టేస్టీగా బాగుంటుంది. క్యారెట్ ముక్కలు సన్నగా కట్ చేసుకున్నవి, అలాగే ఆలు కూడా ఒక ఆలు తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక బీట్రూట్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని కొంచెంసేపు వాటర్లో వేసి నానబెట్టుకున్నాము. ఇవి రెండు ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. ఇలా ఒకసారి కలుపుకొని ఒక అర స్పూను సాల్ట్ వేసుకుందాం.
ఇలా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. ఒకసారి మూత ఓపెన్ చేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని ఒక చిటికెడు ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక ఈ ఉడికాయ లేదనేసి ఒకసారి చెక్ చేసుకున్నాను. ఆలు అయితే వెంటనే ఉడికిపోయింది, క్యారెట్ కూడా అయిపోయింది. కాబట్టి ఇప్పుడైతే రైస్ వేసేసుకున్నాం. ఇది ఒకసారి కలుపుకున్నాము. రుచికి సరిపడా సాల్ట్ ఒకసారి కలుపుకొని బీట్రూట్ ముక్కలు కూడా వేసుకుందాం. ఒకసారి కలుపుకోవాలి.
ఇలా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఆవిరికి పెట్టేసుకుంటే ఆ బీట్రూట్ కూడా రైస్లోకి వేడికి మెత్తగా అయిపోతుంది. చాలా టేస్టీగా కుదురుతుంది రైస్ కూడా. కాబట్టి మీరు ఇలా చేసుకోండి. బీట్రూట్ ముందుగానే వాడ్చుకుంటే ఆ కలర్ అంతా దాంట్లో దిగిపోతుంది. ఇందాకైతే మనం పౌడర్ రెడీ చేసుకున్నాం కదా, ఆ పౌడరు ఇప్పుడు అయితే రైస్లోకి వేసుకుందాం. మెయిన్ ఈ పౌడరే చాలా ఇంపార్టెంట్. ఇది ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో ఆల్రెడీ పల్లీలు, నువ్వులు మెయిన్ అనమాట. అవి చాలా టేస్టీగా ఉంటుంది రైస్ కూడా. మీరు ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా. ఇది లంచ్ బాక్స్ కావచ్చు, మనకు అప్పటికప్పుడు చేసుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. దాంతోపాటు కొంచెం నెయ్యి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని కలిపి దించేసుకోవడమేను. ఎక్కువ టైం కూడా ఉండదు, ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది అంతే. మరి మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి.